అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం ఈ వీడియోలో ఏంటంటే మామిడి తోటకు సంబంధించిన విషయాలు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఏంటంటే కల్టివేషన్ చేసే విధానాలు కానీ, అలాగే ఫర్టిలైజర్ చేసే విధానాలు కానీ, ఎన్ని రోజుల వరకు వేయాలనుకున్న విషయాలు చెప్పుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ మొదటిగా చూసుకున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి విషయాలు, మంచి కంటెంట్ తప్పకుండా మీకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. సో మనం ఏంటంటే మామిడి తోటలు ఏంటంటే ప్రధానంగా ఇది ఈ రోజు వచ్చేసి డేటు ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మనం ఫర్టిలైజర్ ఏ వేసుకోవాల్సిన సమయాలు ప్రతి తోటకు అంటే క్రాప్ వైజ్గా ఉంటాయి. సో క్రాప్ ఏంటంటే జూన్, జూలై, ఆగస్టు మూడు మాసాలు వేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకంటే జూన్, జూలై రెండు మాసాలు అయిపోయినాయి. ఆగస్టులో మనం మధ్యం సగానికి మధ్యలో ఉన్నాము. ఇక మనకు ఉన్న టైం కూడా పది పదిహేను రోజులే. వర్షాలు లేక కొంతమంది వేయలేదు, ఒకవేళ వర్షాలు కొంచెం కొంతమంది ఏరియాలో ఎక్కువ ఉండి కూడా లేట్గా తేముందని కొంతమంది వేయలేకపోయారు. సో అలా వేసుకున్న వాళ్ళు కూడా ఇంకా పదిహేను రోజులు టైం ఉంది కాబట్టి వేసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ కల్టివేషన్ ముందుగా మనం కల్టివేషన్ ముందుగా చెప్పుకున్నప్పుడు ఏంటంటే ఈ దున్నటాలు కూడా చాలా మంది ఇప్పటికి మనం వీడియోలు చెప్తున్నాం, చాలా మందికి అవేర్నెస్ తెచ్చినప్పుడు కూడా ఇంకా రాంగ్ డైరెక్షన్లో కల్టివేషన్ చేస్తున్నారు. దున్నడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దయచేసి చాలా వరకు చెట్టు మొదలు దాకా దున్నుతున్నారు. ఈ మొదలు దాకా దున్నప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్న పీచు వేరు కానీ అంతా కట్ అవుతుంది. రైతులు ఏంటంటే ఫర్టిలైజర్ వేసుకునే కుండీలు ఇక్కడ పట్టుకుని దూరం పెడతారు, అక్కడ మనం మందులు వేసుకుంటున్నారు. దయచేసి దయచేసి ఏ విధంగా అట్లా చేయడానికి లేదు. అట్లా వేయడం వల్ల చాలా వరకు రైతులు నష్టపోతారు. వన్ ఆఫ్ the reason ఏంటంటే చెట్టుకు చెట్టు వయసు బట్టి ఉన్న చెట్టు చివరి కొమ్మలకు ఈ మొద్దు నుంచి చివరి మొద్దుల వరకు ఈ కొమ్మ వరకు ఏంటంటే మిడిల్ రోల్ వరకు దున్నుకోవాలి. కానీ రైతులు ఏం చేస్తారు, దగ్గరగా దున్నుతున్నారు. దయచేసి దున్నకండి. అట్లీస్ట్ మిడిల్లో దున్నే ప్రయత్నం చేయండి. మరీ దగ్గర దాకా కాకుండా చివరి వరకు కాకుండా అట్లీస్ట్ మిడిల్లో వన్ is to three ratio దున్నుకుంటే చాలా బెస్ట్. ఎందుకంటే ఎంత డిస్టెన్స్ ఎక్కువ దున్నుకుంటే అంత మంచిది. ఎక్కడైతే లాస్ట్ మనం రోటోవేటర్ కల్టివేషన్ డిస్క్ వేసి దున్నుతామో ఒక అర ఫీటు లోతు డిస్టెన్స్ కట్ కావాలి. వేరు అనేది సాయిల్ డెప్త్గా మనకు అర ఫీటుకు లోతుకు మనకు కట్ అయినప్పుడు మనకు వేర్లు అనేవి కట్ అవుతూ ఉంటాయి అన్నమాట. కొత్త వేరు పుట్టినప్పుడు ఏంటంటే కొత్త వేరు వస్తుంటుంది. కొత్త వేరు వచ్చినప్పుడు మన కొత్త క్రాప్ రావడానికి, భూతనాలు రావడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. సో అందుకని కల్టివేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మీకు నేను స్క్రీన్ మీద కూడా మీకు డెమో కింద చూపిస్తాను చూడండి. అలాగే ఫర్టిలైజర్ వేసే విధానాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఫర్టిలైజర్ వేసి మామిడి తోటలకి ఏంటంటే one is to one is to ratio ఉంటుంది. ఆ రేషియో ప్రకారం వేసుకోగలగాలి. ఆ రకంగా వేయాలనుకున్నా కానీ రైతు ఎందుకంటే పెట్టుబడితో కూడుకున్నది కాబట్టి అందరూ వేయలేరు. At least combination mixer fertilizer మార్కెట్లో చాలా అవైలబుల్ ఉన్నాయి. అది మన కాంప్లెక్స్ ఎరువులు పద్నాలుగు ముప్పై పద్నాలుగు దొరుకుతుంది. అలాగే పన్నెండు ముప్పై రెండు పదహారు దొరుకుతుంది. లేదనుకున్నప్పుడు పది ఇరవై ఆరు వరకు దొరుకుతాయి. ఈ మూడు మార్కెట్లో ఏదో ఒకటైతే కంపల్సరీ దొరుకుతుంది. చెట్టు వయసు బట్టి నేను స్క్రీన్ మీద మీకు రికమెండేషన్ చేస్తా. ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలకు ఎంత మోతాదులో వాడాలి అదొకటి, పది నుంచి పదిహేను సంవత్సరాలకు ఎంత మోతాదులో వాడాలి, అలాగే పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలకు ఎంత మోతాదులో వాడాలి, అలాగే పదిహేను ఇరవై నుంచి ఇరవై సంవత్సరాలకు ఎంత వాడాలి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎబో ఎంత వాడాలని కూడా కొత్త స్క్రీన్ మీద మేము డిస్ప్లే ఇస్తాను ఫర్టిలైజర్ వేసెస్. దాంతోపాటు మైక్రో న్యూట్రియన్స్ చాలా అవసరం ఎక్కువ ఉంది మా మన మామిడి తోటలో. ఎందుకంటే ఇది కమర్షియల్ క్రాప్, అది హార్టికల్చర్ క్రాప్ అనేది చాలా ఎక్స్పెన్సివ్. అంటే మామూలుగా ఏంటంటే దీనికి పోషకాల అవసరం ఎక్కువ ఉంటుంది. చాలామంది రైతులు వేయట్లేదు, ఖచ్చితంగా వేసుకోవాలి. అందులో ప్రధానంగా ఏంటంటే మనకు జింక్ ఐరన్ కంటెంట్ ఉన్న ఎరువులు ఎక్కువ అవసరం ఉంటుంది. ప్రధానంగా ఏంటంటే మామిడి తోటలో జింకు లోపం, ఐరన్ లోపం స్పష్టంగా మీకు ఆకులలో కనిపిస్తున్నది. అది కూడా మీకు స్క్రీన్ మీద నేను చూపిస్తాను. దాంతోపాటు ఏంటంటే మనకు మార్కెట్లో సల్ఫోనేట్ అని దొరుకుతుంది. ఇది ఎకరానికి చెట్టు వయసు బట్టి కూడా అది కూడా మీకు స్క్రీన్ మీద నేను చూపిస్తాను. అది కూడా మీరు వేసుకోగలిగితే ఏంటంటే ప్రతి రైతు కూడా మంచి ఎరువులు దిగుబడి తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ప్రతి రైతు కూడా ఇన్ టైంలో వేసుకోగలిగితే చాలా బెటర్. ఇది మనము ఆగస్టు మధ్యలో ఉన్నాము, చివరి వరకు చివరి దశలో ఉన్నాము. ఏవో వేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ పదిహేను రోజుల్లో కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రతి రైతు కూడా ఏంటంటే సమయం అనుకూలంగా వేయకుండా దాటి మందులు వేస్తున్నారు. నేను పెట్టుబడి పెడుతున్న దిగుబడి అసలు కూడా బాధపడుతున్నారు. ఏదైనప్పటికీ కూడా ఏంటంటే ఇన్ టైంలో ఏదైనా చేసే చేయగలిగితే కావాల్సినవి మొక్కకు కావాల్సిన సరైన మోతాదులో సరైన పోషకాలు సరైన పద్ధతిలో మనం వేయగలిగితే మనకు దిగుబడి రూపకంగా తీసుకోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. చాలామంది రైతులు ఏంటంటే టైం దాటి చేసుకుని నష్టపోతున్నారు. దయచేసి ఇప్పటికైనా ఏ వేసుకొని వా లేని వాళ్ళు వేసుకోవడానికి కోసం ప్రయత్నం చేసుకోవాలి అనుకున్నప్పటికీ కూడా మనం ఈ పదిహేను రోజుల్లో ఇరవై రోజుల గ్యాప్లో వేసుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఏంటంటే ఫర్టిలైజర్ వేసిన తర్వాత కూడా మా మనం వేసిన ఎరువులు ఏదో మట్టి కప్పే ప్రయత్నం చేయండి తప్పకుండా. సో మట్టి కప్పినప్పుడు ఏంటంటే వర్షాలకు కానీ లేదంటే సన్లైట్ ఎక్స్పోజ్ కానీ అయినప్పటికీ కూడా ఆవిరైపోకుండా వరద వచ్చినప్పుడు కొట్టుకుపోకుండా ఏంటంటే మట్టి కప్పినప్పుడు మనకు అవి ఆ మట్టిలో భూమిలో కలిపి కలిసిపోయి ఉంటాయి కాబట్టి మనకు ఆ మొక్క తీసుకున్న అందుబాటులో ఎక్కువ ఉంటాయి కాబట్టి దాని ద్వారా రైతుకు వేసిన పోషకాలు కూడా తీసుకునే విధంగా కన్వీనియంట్గా ఉంటాయి కాబట్టి మరి ప్రతి రైతు కూడా ఉపయోగపరంగా మనం పెట్టిన పెట్టుబడికి తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇలాంటి సస్య సంరక్షణలు చాలా చేయాల్సుకోవాలి ఉంటుంది. ప్రూనింగ్ చాలామంది ఇప్పుడు కూడా చేస్తున్నారు. దయచేసి ప్రూనింగ్ చేయొద్దు, ప్రూనింగ్ చేసే టైం అయిపోయింది. మే జూన్ ఆరు జూలై జూనే లాస్ట్. ఎందుకంటే అప్పుడు రెయిన్స్ పడ్డ తర్వాత మనం ప్రూనింగ్ చేసినప్పుడు ఏంటంటే మనకు తెగుళ్ళు వచ్చి తర్వాత ఈ పురుగు వచ్చి మనం చెట్టు చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రూనింగ్ చేసే టైం కాదు. మీరు ఈ టైం చేయడానికి లేనే లేదు. ఏమన్నా కానీ మనం మే జూన్ అనుకున్నాం కాబట్టి ఆలోపే చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఎండుపుల్ల తీసుకున్న అనుకున్న ఎండుపుల్ల తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎండుపుల్ల ఎంత నీట్గా తీసుకుంటే అంత మంచిది. ఓకేనా? కల్టివేషన్ చాలా ఇంపార్టెంట్, ఫర్టిలైజర్ చాలా ఇంపార్టెంట్. మనము చెట్టు వయసు బట్టి ఫర్టిలైజర్ వేసుకోవాలి, దాంతోపాటు పెండ కూడా వేసుకునే ప్రయత్నం చేసుకుంటే చాలా మంచిది. ఒక సంవత్సరం పెండ, ఒక సంవత్సరము ఫర్టిలైజర్ వేసుకున్నా కానీ రైతుకు ఎంత కూడా దిగుబడి వస్తుంది. రెండు వేసుకున్నప్పుడు కూడా మంచి దిగుబడి వస్తుంది. కానీ రైతు యొక్క ఆర్థిక పెట్టుబడి అవసరాలు బట్టి చూసుకుని ప్రయత్నం చేసుకుని ఈ ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ కానీ అలాగే పేడ మేనేజ్మెంట్ కానీ చేసుకొని మంచి దిగుబడి తీసుకొని అని మా ఛానల్ ద్వారా మేము చెప్పడం జరుగుతుంది. మీకేమైనా డౌట్లు సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి రైతు కూడా మీ కామెంట్ మీకు మీరు అడిగే క్వశ్చన్లకు తప్పకుండా సమాధానం చెప్తాను. ఓకేనా? అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి. సదా మీ సేవలో భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. అందరికీ నమస్కారం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై కిసాన్.